హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే దార్వికి వన్ ఇయర్ ఉన్నప్పుడు అనమాట వీడియో. అంటే ఫస్ట్ బర్త్డే అయిపోయింది అంతే. అసలుకి అపరిచితుడు అయితే త్రీ టైప్స్ లాగా చేంజ్ అవుతాడు కదా, మా దార్వి అయితే ఎన్ని రకాలుగా చేంజ్ అవుతుందో ఒక్క నిమిషంలోనే. అప్పుడే ప్రేమ, అప్పుడే కోపం, అప్పుడే బాధ, అప్పుడే ఏడుపు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అస్సలకి ఇట్లా కళ్ళు బ్లింక్ చేసినంత ఈజీగా అయిపోతుంది అనమాట.
ఎందుకు అన్న జుట్టు లాగుతున్నావు? ఎందుకు లాగుతున్నావు అన్న? ఎందుకు ఎందుకు అన్న జుట్టు లాగుతున్నావు? ఎందుకు జుట్టు లాగుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు అన్నని? కిస్ చెప్పు అన్నకి. అన్న ఇష్టమా నీకు అన్నంటే? I love you చెప్పు అన్నకి. ఏం కావాలి? నువ్వు బజ్జుంటావా? అన్న బజ్జా ఉన్నాడు కదమ్మా. అన్న పడుకోనిలో పాపం కదా. మొత్తం నీకే కావాలా రాక్షసి? పాపం కదా అన్న. చూడండి ఎలా లేపుతుందో ఆ పిల్లవాడిని. చూడు, అయ్యో ఏంటమ్మా దార్వి, అన్న కదా పడుకొని, అన్నని పడుకొని నానా. అయ్యోయ్యో ఏ రాక్షసి, ఎందుకు అన్నట్ల లే లేపుతున్నావు? అయ్య నిషు తప్పు నాన్న. అయ్యో కొట్టాడా? సారీ చెప్పు నిషు. నువ్వు కాదు నాన్న. కాలు కాలుంది. ఓమా పోన్లే, సారీ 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 తొయ్.
అది చూడు ఎట్లా నవ్వుతుందో.
Our viewers back in the U K.
పో అన్నను Catch అయిపో దార్వి.
A wonderful day's play.
సరే నువ్వు అంటే రన్ చేయి, అన్న catch చేస్తాడు.
A settled England have come out firing both with the ball and the bat. A sedate first half an hour of today's play.
I wish million. Come on. I wish million, million pieces.
Smile Darvi, smile.
Okay, Molly.
Dance చేస్తున్నావా దార్వి? డాన్స్ వెయ్.
Bubble gum, bubble, bubble gum, bubble
Darvi dance dance. Smile కాదు డాన్స్. అయ్యా చిన్ని
He is a good catcher. Normally finds himself in the slip cordon.
ఏం చేస్తున్నావు? ఎలా వెళ్తుంది Darvi helicopter?
Fourth fifty partnership the last five innings for this pair. The inside half of the bat, just to show the strength of Zak Crawley.
Darvi
Solid acknowledgement.
Darvi
పుట్టక ముందే మన బిడ్డ దేశం కోసం పోరాడుతున్నాడు అనుకో.
అమ్మో
వల్ల మనకి ఇంతకంటే మంచి ఘనత ఇంకేం దొరుకుతుంది?
క్లోజ్ చేసేసే దార్వి, ఫ్రిడ్జ్ క్లోజ్ చేయమా దార్వి?
షాహీన్ ఫ్రేయాంగ్ స్ట్రీట్కి వెళ్ళాడు. కానీ నేను మర్చిపోయాను, పాకిస్తానీ పక్షి కూడా ఎక్స్పర్టే అని.
క్లోజ్. నో
మెంటార్ ఎక్స్పర్ట్ అయితే శిష్యుడు కూడా నేర్చుకుంటాడు కదా. తను ఇంటర్కమ్యూనికేషన్ ద్వారా ఏదో ఒక రూమ్కి డయల్ చేసింది.
సౌండ్ వస్తుందా? ఎక్కడ వస్తుందమ్మా?
దానికి కనెక్షన్ అయింది హిందుస్థానీ గోరింకతో పాటు.
ఏంటది ఏంటది ఏంటది?
హలో,
అయ్యో తీసి పెట్టు,
మాట్లాడుకుందాం. టీవీలో జనరల్ రిబేరియో గారి అంత్యక్రియలు చూశాను.
పెట్టేసి దాని లోపల పెట్టేసి, లోపల పెట్టమ్మా.
జనరల్ యానుచి వెంటనే సెక్యూరిటీ కాంప్రమైజ్ ఎందుకు కావాలి?
ఎందుకు తినడానికి ఇంత ఏడిపిస్తున్నావు? బువ్వ తినాలి కదా. దో ఆపట్టు దార్వి. ఏం చేస్తున్నావు ఫ్రిడ్జ్లో? దా బయటికి రా. ఆయ్ ఆ డ్రమ్స్ అక్కడ వేస్తారా నాన్న? అయ్యో అయ్యో దగ్గర రా చిట్టి. క్లోజ్ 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 చేయనా? ఎందుకు ఓపెన్ దార్వి? మళ్ళీ ఆ పెట్టుకో, మళ్ళీ క్లోజ్ చేస్తున్నావా?
హలో, హాయ్ హాయ్ చెప్పు అమ్మకి. దార్వి హాయ్. దార్వి బూచి చెయ్యి. మోవద్దు. దార్వి బూచి బూచి. నో నో. రన్ చెయ్యి, రన్ చెయ్యి. అన్న దగ్గరికి వెళ్ళు. అన్న ఎక్కడ?
అవునవునవును, రియాజ్ది ఫోన్ వస్తూ ఉంటుంది.
ఏంటి చెప్పది?
వాడికి నువ్వే.
ఏంటది? ఏంటది? ఏంటమ్మా అది? ఏంటి? బ్లూబెర్రీస్.
నీకు వాడు.
చెప్పు. ఎక్కడికి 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 వెళ్తున్నావు? కావాలా నీకు అది? కావాలా కావాలా కావాలా? నాన్నకి పో.